Media మిత్రులందరికీ కూడా నమస్కారం. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున, దేశ ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా ఆవిడ తాలూకా స్పీచ్ ప్రారంభోత్సవంలోనే మన తెలుగు కవి గురజాడ అప్పారావు గారిని గుర్తు చేసుకుంటూ దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులో అన్నటువంటి మాటతో కేంద్ర బడ్జెట్ని కూడా ప్రారంభించడం తెలుగు వారందరికీ కూడా ఎంతో గర్వకారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి తాలూకా ప్రభావం కూడా ఈ బడ్జెట్ మీద ఉందని స్పష్టంగా మనం అందరం తెలియజేసుకోవచ్చు. గత ఏడు నెలలుగా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి రాష్ట్రానికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తెలియజేసి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ మోడ్లో ముందుకు నడిస్తే దాని ఫలితాలు ఏ రకంగా ఉంటాయనేది అనేక సందర్భాల్లో ఈ ఏడు నెలల్లో చూపించడం జరిగింది. దానికి ఇంకా ముందుకు నడిపిస్తూ మిగిలినటువంటి కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో దానికి ఒక పరిష్కారం ఈ కేంద్ర బడ్జెట్ ద్వారా ఇచ్చే విధంగా కొన్ని కార్యక్రమాలు కూడా పెట్టడం చాలా ఆనందదాయకమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే మా తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ లీడర్ కృష్ణ గారు కూడా మాట్లాడుతూ కొన్ని విషయాల గురించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా జల్ జీవన్ మిషన్ లాంటిది దేశంలో ప్రతి ఇంటికి కూడా కొలా ఇవ్వాలనేది ప్రధానమంత్రి నరేంద్ర modi గారి తాలూకా కల. ఆ కల మాత్రం గత ఐదు సంవత్సరాలుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క ఇంటికి కూడా జరగనివ్వకుండా అప్పుడు ప్రభుత్వం, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కార్యక్రమాల్లో ఎంత అవకతవకలు జరిగాయనంటే ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి పంపిస్తే ఎక్కడ కూడా ఒక్క వాటర్ స్కీమ్ ఒక పంచాయతీ లెవెల్లో కానీ మండల్ లెవెల్లో, జిల్లా లెవెల్లో ఎక్కడా కూడా పూర్తి శాతం చేసినటువంటి పరిస్థితి ఎక్కడా కూడా కనబడలేదు. మళ్ళీ తిరిగి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దాని తాలూకా లెక్క వేస్తే ఈరోజు సుమారు దానికి డబుల్ ఇంకా వర్క్ మిగిలినటువంటి విధంగా ఈరోజు దాని తాలూకా ఎస్టిమేట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు గతంలో ఢిల్లీ వచ్చినప్పుడు కూడా మరి సిఆర్ పాటిల్ గారికి కలిసినా, సీతారామన్ గారికి కలిసినా, ప్రధానమంత్రి గారికి కలిసినా ఈ జల్ జీవన్ మిషన్ తాలూకా ఇష్యూని స్పష్టంగా తెలియజేసి ఏదైతే ఇరవై ఐదుకే ఎండ్ అవ్వచ్చో దాన్ని ఎక్స్టెండ్ చేయాలి, లేకపోతే మా లాంటి రాష్ట్రం చాలా అన్యాయం అయిపోతుందని చెప్పి ఆయన డిమాండ్ చేసిన తర్వాత ఈరోజు దాని ఎక్స్టెన్షన్ బడ్జెట్లో కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఈ యొక్క జల్ జీవన్ మిషన్ను కూడా ఎక్స్టెండ్ చేస్తామని, దాని తాలూకా బెనిఫిట్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే దక్కబోతుందని తెలియజేస్తున్నాను. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి, ఎంఎస్ఎంఈస్కి ఏదైతే మనం గట్టిగా పుష్ ఇస్తున్నామో దానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ని ఇంకా ప్రోత్సహిస్తూ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. దాని తాలూకా బెనిఫిట్ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే రాబోతుంది. అందులో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి తాలూకా కల ప్రతి ఇంటికి కూడా ఒక ఆంటర్ప్రినర్ని తయారు చేయాలని. ఆంటర్ప్రినర్ని తయారు చేయాలనంటే స్టార్టప్కైనా ఆంటర్ప్రినర్షిప్కైనా వాళ్ళు చేసేటటువంటి సెల్ఫ్ సఫిషియెంట్కి ఏదైనా ఒక కార్యక్రమం చేసినా దానికి నిధి ఉండాలి. అటువంటి నిధి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాన్ని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెద్ద ఎత్తున వినియోగించుకోబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అయితే ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు దేశ స్థాయిలో జరిగినటువంటి కార్యక్రమాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఖచ్చితంగా సముచితమైనటువంటి న్యాయం చేసే విధంగా మరి మేము కానీ, అలాగే మంత్రి గారు పెమ్మసాని గారు కానీ, అలాగే చాలామంది ఎంపీలు ఈరోజు ఒక టీం వర్క్ కింద తెలుగుదేశం జనసేన కూడా ఇక్కడ పనిచేస్తున్నాం. అందరం కూడా కూలంకుషంగా బడ్జెట్ని అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టడీ చేసి ఎంతవరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు కానీ స్కీమ్స్ కానీ తీసుకొని రాగలమో చంద్రబాబు నాయుడు గారి తాలూకా గైడెన్స్తో ఖచ్చితంగా అధిక శాతం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొని రావడానికి మేమందరం కూడా కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అయితే ముఖ్యంగా నేను కూడా సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాను. నాకు కూడా చాలా ఆనందం అనిపించింది బడ్జెట్లో ప్రత్యేకంగా ఉడాన్ స్కీమ్ గురించి కూడా ప్రస్తావిస్తూ మరొక పది సంవత్సరాలు ఉడాన్ స్కీమ్ని ఎక్స్టెండ్ చేస్తూ నూట ఇరవై కొత్త డెస్టినేషన్లు కనెక్ట్ చేస్తామని నిర్మలా సీతారామన్ గారు కూడా చెప్పారు. దానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు భారతదేశంలో అత్యధికంగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి రంగం ఏదైనా ఉందనంటే అది సివిల్ ఏవియేషన్ సెక్టర్. సుమారు పన్నెండు నుంచి పదిహేను పర్సెంట్ పర్సెంట్ అభివృద్ధి ఈ యొక్క సెక్టర్లో మనం ప్రతి సంవత్సరం కూడా చూస్తున్నాం. అటువంటి సెక్టర్లో ఉడాన్ స్కీమ్ రెండు వేల పదహారులో అయితే అప్పుడు కూడా మన తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకులు అశోక్ గజపతిరాజు గారే ఈ మినిస్ట్రీకి మినిస్టర్గా ఉన్నప్పుడు అది లాంచ్ చేయడం జరిగింది. పది సంవత్సరాల విజన్తో ఆ స్కీమ్ని లాంచ్ చేశారు. రెండు వేల ఇరవై ఆరుకే ఆ స్కీమ్ ముగించబోతుంది. మరి నేను మినిస్టర్ అయిన తర్వాత మళ్ళీ దీన్ని ఎక్స్టెండ్ చేయడానికి ఒక ప్రపోజల్ పెడితే ప్రధానమంత్రి గారు అలాగే ఆర్థిక మంత్రి గారు అంగీకరించి దీన్ని ఎక్స్టెండ్ కూడా చేశారు. నూట ఇరవై కొత్త డెస్టినేషన్లు కనెక్ట్ చేయడం, ఈ వచ్చే పది సంవత్సరాల్లో సుమారు నాలుగు కోట్ల మందికి ఈ ఉడాన్ స్కీమ్ ద్వారా యాత్ర చేయించడం, ఇది ఒక విజన్గా పెట్టుకొని ఈ స్కీమ్ని కూడా తయారు చేయడం జరిగింది. దానికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఈరోజు బడ్జెట్ ద్వారా రావడం అనేది చాలా ఆనందం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దానితో పాటు ఎయిర్ కార్గో గురించి కూడా ప్రస్తావించారు బడ్జెట్లో. ఎయిర్ కార్గోని ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం వినియోగించుకోలేకపోతున్నాం దేశంలో. దాని గురించి కూడా దానికి సంబంధించినటువంటి వేర్ హౌసెస్ కానీ, దానికి ప్రాసెసెస్ స్ట్రీమ్లైన్ చేయడం కానీ, పెరిషబుల్ గుడ్స్ అలాగే హార్టికల్చర్ గుడ్స్, ఇది మన లోకల్ టు గ్లోబల్ కనెక్ట్ చేయడానికి ఎయిర్ కార్గో సర్వీసెస్ ఇంకా బెటర్గా ఎలా యూటిలైజ్ చేయాలన్నది దానికి కూడా ప్రణాళిక వేస్తామని ఈ బడ్జెట్ ద్వారా మంత్రి గారు చెప్పడం జరిగింది, ఆర్థిక మంత్రి గారు. మరి దాని ప్లాన్ ప్రకారం దేశంలో ఎయిర్ కార్గో సర్వీసెస్ భవిష్యత్తులో ఇంకా డెవలప్ చేయడానికి మా వంతుగా పూర్తి శాతం కృషి చేస్తాం. అందులో ఆంధ్రప్రదేశ్ను కూడా ఒక లాజిస్టిక్స్ హబ్గా తయారు చేయాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన. అందుకనే ఇప్పుడున్న ఏడు ఎయిర్పోర్ట్ని మరొక ఏడుతో పద్నాలుగు ఎయిర్పోర్ట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేయాలని, అలాగే మనకున్నటువంటి పోర్ట్లు సుమారు పది నుంచి పన్నెండు పోర్ట్లు మనకున్నటువంటి తీర ప్రాంతాన్ని యూటిలైజ్ చేసుకొని పోర్ట్లు తయారు చేయాలని, హైవే నెట్వర్క్ని బ్రహ్మాండంగా డెవలప్ చేయాలని, రైల్వేస్ని కూడా ఆధునీకరణ చేయాలని, ఇలా అన్ని సెక్టర్స్ని కూడా లాజిస్టికల్గా మనం క్యాప్చర్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ని ఒక లాజిస్టిక్స్ హబ్గా క్రియేట్ చేయాలి. అందులో ఎయిర్ ట్రావెల్కి సంబంధించి, ఎయిర్ కార్గోకి సంబంధించి మా మినిస్ట్రీ తరపున మరి పూర్తి సహకారం అందిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లాజిస్టిక్స్ హబ్గా కూడా భవిష్యత్తులో డెవలప్ చేస్తాం. అలాగే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ, చిన్న స్టేట్సు, అలాగే హిల్లీ టెరైన్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటికి కూడా ఉడాన్ స్కీమ్ ద్వారా హెలిప్యాడ్స్ను కూడా నిర్మించడానికి ఈ యొక్క స్కీమ్లో ఒక అంశం కూడా పెట్టడం జరిగింది. అది ఖచ్చితంగా ఆ ప్రాంతాలన్నిటికీ కూడా చాలా ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తద్వారా రాష్ట్రం, దేశంలో ఏ మారుమూల ప్రాంతం ఉన్నా సరే వాళ్ళకి అత్యంత సమీపంలోనే ఒక హెలిప్యాడ్ కానీ ఎయిర్పోర్ట్ కానీ ఎయిర్ ట్రావెల్కి కన్వీనియంట్గా ఉండే విధంగా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలనేది కేంద్ర ప్రభుత్వం తాలూకు ఆలోచన. దాని పరంగా భవిష్యత్తులో ఈరోజు ఆల్రెడీ ఒక విజన్, ఒక క్లారిటీ మాకు బడ్జెట్ ద్వారా వచ్చింది కాబట్టి దాన్ని ఒక ఇండికేషన్గా తీసుకొని భవిష్యత్తులో మరింత పక్కా ప్లానింగ్తో ఎయిర్ ట్రావెల్ నెట్వర్క్ని దేశంగా ఇంకా పటిష్టం చేస్తాం. ఈరోజు థర్డ్ లార్జెస్ట్ డొమెస్టిక్ మార్కెట్గా ప్రపంచంలో ఉంది. అది నెంబర్ వన్గా తయారు చేయాలనేది ప్రధానమంత్రి గారి తాలూకు ఆలోచన. దాని వైపు ఈరోజు వచ్చినటువంటి బడ్జెట్ కూడా ఎంతో బలాన్ని ఆ అంశాన్ని మనం చేరుకోవడానికి ఈరోజు ఇస్తుంది. కాబట్టి సివిల్ ఏవియేషన్ తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు ఆర్థిక శాఖ మంత్రి గారికి కూడా ఈరోజు స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే మీరు చూస్తే బడ్జెట్ ద్వారా గతంలో కూడా ప్రవేశపెట్టిన ఎలక్షన్లు అయిన వెంటనే వచ్చిన బడ్జెట్లో మనకి పోలవరం గురించి ప్రస్తావించి నిధులు కేటాయించారు. అలాగే అమరావతికి సంబంధించి సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు, తద్వారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా పర్సూయింగ్తో మరొక పదహారు వేల కోట్ల రూపాయల హడ్కో నుంచి కూడా అమరావతికి సంబంధించి నిధులు తీసుకొని రాగలిగాం. స్టీల్ ప్లాంట్ తాలూకా ఇష్యూ అసలు ఇంపాసిబుల్ టాస్క్ అనుకున్నారు అందరూ కూడా, కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడు ఎక్కడికి వచ్చినా సరే ఒక ప్రయారిటీ ఎజెండాగా అది తయారు చేసుకొని మరి కుమారస్వామి గారు కానీ, సీతారామన్ గారు కానీ, అలాగే ప్రధానమంత్రి గారు కానీ ఎవరికి కలిసినా సరే ఇది నాన్ నెగోషియబుల్, ఇది ఖచ్చితంగా మనం కాపాడుకోవాలి, ఇది ఆంధ్రుల తాలూకా ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం అని చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఏడు నెలల్లోనే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పదివేల ఐదు వందల కోట్లు సుమారు స్టీల్ ప్లాంట్ కూడా ఈరోజు సాధించుకున్నామనంటే అది ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా ఘనత అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాంటి అంశాల్లో కొప్పర్తి, ఓర్వకల్ తాలూకా నోట్స్ దానికి కూడా సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు, అలాగే బల్క్ డ్రగ్ పార్క్ నక్కపల్లిలో, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ని కూడా మనం లెక్క పెడితే ఈరోజు బీపీసీఎల్ తాలూకా రిఫైనరీ, అలాగే గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్, అంటే ఏడు నెలల్లోనే ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా అచీవ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఎప్పుడు కూడా నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగాయి. ఈరోజు బడ్జెట్ ద్వారా కొన్ని కొత్త స్కీమ్స్ను కూడా ప్రవేశపెట్టారు. ధనధాన్య స్కీమ్ కింద అగ్రికల్చరల్ డిస్ట్రిక్ట్స్ను కూడా ఒక హండ్రెడ్ ఐడెంటిఫై చేసి డెవలప్ చేయాలని, ఇలా ఏవైతే జ- జనరల్గా స్కీమ్స్ ఉన్నాయో అవి కూడా ట్యాప్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు తీసుకొని వస్తాం. బడ్జెట్లో ప్రస్తావించకపోయినా ఇంకా మిగిలినటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అది కూడా రానున్న కాలంలో మరి ప్రధానమంత్రి గారితో కానీ కేంద్ర ప్రభుత్వంతో కానీ మన తాలూకా సమస్యలన్నీ కూడా తెలియజేసి మిగిలిన సమస్యలు కూడా పరిష్కరించుకునేటటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా దేశ ప్రజల తరపున ఆర్థిక మంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాల్సినటువంటి అంశం, పన్నెండు లక్షల వరకు కూడా ఆ ఇన్కమ్ స్లాబ్ వరకు జీరో ఇన్కమ్ ట్యాక్స్గా ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం ఈరోజు తీసుకోవడం అనేది దేశంలో ఉన్నటువంటి మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఈరోజు హర్షిస్తున్నారు. ఇలాంటి చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం గతంలో ఎప్పుడూ కూడా జరగలేదు. అది కేవలం ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి, ప్రధానమంత్రి గారికే అది దక్కింది. ఈరోజు చూసుకుంటే Viksit Bharat twenty forty seven అనేటువంటి లక్ష్యం ఏదైతే ఉందో దానికి ఫౌండేషన్ మన మిడిల్ క్లాస్ వేస్తుంది, మధ్యతరగతి వర్గమే నిజాయితీగా ప్రతిరోజు కూడా కష్టపడుతూ ఎలాంటి సెక్టర్ ఏ రంగం తీసుకున్నా సరే దానికి పునాది వాళ్ళే వేస్తున్నారు. అటువంటి వర్గానికి ఈరోజు ఊతమిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళ ఆర్థికంగా కూడా వాళ్ళకి ఒక ఫౌండేషన్.